ఏంటి అంటే మనకి సరిగా అజయ్ అజయ్ మన టోర్నమెంట్ మూడు సంవత్సరాల నుంచి ఆడుతూ ఉన్నాడు. కానీ అప్పుడప్పుడు కనపడటం ఎక్కువ నాకు, తక్కువ నాకు. సో పేరు అజయ్, ఏజే అజయ్. వెళ్ళిపోతారు. అటువంటిది చిన్నపిల్లడైనా సరే వాడు ఎవ్రీ మ్యాచ్కి వచ్చి అన్ని పనులు చేసిన అబ్బాయి. ఆడాలి ఖచ్చితంగా టీం గెలవాలన్న ఉద్దేశంతో ఆడే ప్లేయర్లు వీళ్ళంతా ఆ కోవకు చెందిన వాళ్ళు. నుంచి వచ్చి ప్రతి మ్యాచ్ అటెండ్ అయ్యి టీమ్ ని ఫైనల్స్ దాకా వారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
సాయిరామ్.
తర్వాత మన టోర్నమెంట్ మీద ఆసక్తితో ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి కిట్టు కిట్టును కూడా స్టేజ్ మీద వస్తుంది.
దాస్ గారు.
సైకిల్ స్పాన్సర్ వచ్చి మాగుంట సుధాకర్, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆయన కూడా ఆహ్వానించాము. ఆయన
వెలిగించ వెలిగించమ్మా.
విజయ్ పక్కన ఆడ ఉన్నాడు. అవన్నీ తీసేయండి మీరు.
Captain sir.
ఏ స్పాన్సర్ పిలుచుకోండి, స్పాన్సర్ పిలవండి, స్పాన్సర్ పిఎస్పి స్పాన్సర్ పిలవండి. R Y S season six champions G S R. మనకి ఎన్నో టోర్నమెంట్లకి ఆర్గనైజర్స్ తరఫు నుంచి, ప్లేయర్స్ తరఫు నుంచి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఆ టీంని విన్నింగ్ చేసిన కెప్టెన్ కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.